కళ్యాణము చూదమురారండి శ్రీ గోదారంగని కళ్యాణము చూదమురారండి. కళ్యాణము చూదమురారండి శ్రీ గోదారంగని కళ్యాణము చూదమురారండి. తులసి వనములో జనించితివి జనించితివి విష్ణు చిత్తుల కంటపడితివి కంటపడితివి గోదాదేవిగా పెరుగుచుంటివి. ఆ గోదాదేవిగా పెరుగుచుంటివి గోపాలకృష్ణుడు భక్తిరాలివై కళ్యాణము చూదమురారండి శ్రీ గోదారంగని కళ్యాణము చూదమురారండి. రంగనాథుని సన్నిధి చేరి సన్నిధి చేరి తులసిమాలలు సమర్పిస్తివి సమర్పిస్తివి పాశురాలను పాడుచుంటివి. ఆ పాశురాలను పాడుచునుంటివి స్వామి ప్రేమను పొందుచునుంటివి. కళ్యాణం చూదమురారండి శ్రీ గోదారంగని కళ్యాణము చూదమురారండి. రంగనాయకి రంగడి పెళ్ళి రంగడి పెళ్ళి ధనుర్మాసమున భోగి రోజున భోగి రోజున విష్ణు ఆలయము వేదిక కాగా ఆ విష్ణు ఆలయము వేదిక కాగా కమనీయం ఈ కళ్యాణంబు కళ్యాణము చూదమురారండి శ్రీ గోదారంగని కళ్యాణము చూదమురారండి. ఆనందమానందమాయనే మా ఆండాళ్ళు పెళ్లి కూతురాయనే. ఆనందమానందమాయనే మా పెరుమాళ్ళు పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మా అందరికీ సంతోషమాయనే మా అందరికీ సంతోషమాయనే.